UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
కదా. ఇప్పుడు మామూలు రెగ్యులర్ అదే కైండ్ ఆఫ్ సినిమాని రవితేజ గారు చాలా సార్లు చేశారు. What is new in that you found it and tell me sir.
ఇప్పుడు
కొత్తగా మీకు ఏమనిపించింది? రవితేజ గారు అన్యాయానికి, అవినీతికి, దుర్మార్గానికి, అరాచకాలకి అన్నిటికీ ఎదురొడ్డి హీరో అంటేనే be good, do good.
Then అన్ని కమర్షియల్ మూవీ ఏదో ఒక టెంప్లెట్ ఉంటుంది అండి.
Of course.
మీకు ధమాకాలు ఏమైనా వచ్చింది చెప్పండి అలా అంటే.
అక్కడ ఏదో ఈక్వేషన్ సెట్ అయిందండి ఆ సినిమాకి, ధమాకాకి. దీనికి మీరు చెప్పండి, మేకర్గా డబ్బులు పోసి ఖర్చు పెట్టి సినిమా చేసింది మీరు. What is the difference ఒక ధమాకాకి, ఈగిల్కి, ఈ రోజున దీనికి? ముగ్గురు, మూడు రవితేజ గారే, మూడు డైరెక్టర్లు, ముగ్గురు different directors. You tell me about three films.
Dhamaka, Mr Bachchan, Eagle మూడింటిని కంపేర్ చేస్తారు కదా. ఈగల్ వచ్చేసి it's a sincere attempt to present Raviteja గారిని డిఫరెంట్గా, ఒక Hollywood style of making with a different action.
Sir.
అది అంతలా రిసీవ్ కాకపోవడానికి reason there is no mass elements like a typical movie. దాన్ని పొజిషన్ చేయలేదు. We should prepare the audience. ఆడియన్స్ని ప్రిపేర్ చేసింటే మెజారిటీ ఆఫ్ the feedback నాకు ఏమొచ్చిందంటే ఫస్ట్ హాఫ్లోనే ఎంగేజ్మెంట్ మిస్ అయిపోతాను నేను. People didn't watch all the way to the end.
Yes.
So you carry that negative perception. అలా నేను మిస్టర్ బచ్చన్లో కూడా చెప్పినాను. నేను ఒక పర్టికులర్ సీన్ వచ్చిన వెంటనే you're getting disconnected. ఇంక తర్వాత whatever you try, unless you do something extraordinary, it will not catch back. Moderate అన్నది కూడా it will not come back అనమాట.
అవును.
సో ఒక్కోసారి you need to really drop the movie and pick it up so that you see a different elevation అనేది.
yes, అది ఎప్పుడు ఎక్కువ కిక్ ఉంటుంది దానికి.
యా, అది అంటే అలా అనుకొని చేసిండొచ్చు, కానీ ఇది సమ్టైమ్స్ it back fires.
ఇప్పుడు హరీష్ శంకర్ గారు లాంటి ఒక మంచి ఇంటెలిజెంట్ డైరెక్టర్, రవితేజ గారు లాంటి ఒక ఎక్స్ప్లోజన్, బాంబ్ ఎక్స్ప్లోజన్ ఆయన స్క్రీన్ మీద, ఇలాంటి హీరో ఇలాంటి కాంబినేషన్లో సినిమాలు చేసిన తర్వాత కూడా ఇంకా స్టిల్ మీరు కాంబినేషన్లు పెట్టుకునే సినిమాలు చేస్తే బాగుంటుందన్న ఆలోచనలో ఉన్నారండి?
కాంబినేషన్ లేకుంటే ఓపెనింగ్ వస్తుందండి.
అదొక్కటేనా?
మీరు చెప్పండి, కాంబినేషన్ లేకుంటే ఓపెనింగ్ వస్తుందా?
అలా కాదు, ఓపెనింగ్ వచ్చింది, ఓపెనింగ్ వస్తుంది, ఓపెనింగ్ వస్తుంది, వస్తుంది, వస్తుంది.
మీరు చెప్పండి, కాంబినేషన్ అయితే బిజినెస్ వస్తుందా రాదా? సో కాంబినేషన్ అనేది కావాలా?
Then you should also believe in what you are going to make అని, and how deep you get involved, how deep అంటే what is that you want to deliver అనేది you need put lot more effort in planning.
Yes, అంటే నాకు ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటల ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే, one over and again 1 or 2 3 times involvement అనే ఒక పాయింట్ మీద మీరు మాట్లాడుతున్నారు. ఎటు ఇన్వాల్వ్మెంట్ లోపించింది అంటారు? అంటే మీ ఇన్వాల్వ్మెంట్ మీ వైపు నుంచే.
మా దాంట్లో కొన్ని మిస్ అయినాయండి.
So they are correct, they are perfect, director, the rest of the crew.
కొన్ని కరెక్ట్గా ఇన్వాల్వ్ అంటే ఆ మిస్టేక్స్ జరిగేవి కాదేమో.
మీరు ఇన్వాల్వ్ అయితే డైరెక్టర్.
ప్రొడక్షన్ నేనంటే మా, see, there is a responsibility of creative team, there is a responsibility of a production team.
రెండు పక్కల మిస్ అయిందని.
రెండు పక్కల వాళ్ళు మిస్ అయింది, మేము క్యాచ్ చేయలేదు కదా.
అదేలేండి, అక్కడ 20%, ఇక్కడ 20 అయితే 40% అయింది.
ఇప్పుడు ఓ బేబీ ఉంది, క్రియేటివ్ మేమేం ఇన్వాల్వ్ కాలేదు.
అవును,
ప్రొడక్షన్గా we facilitated and executed.
Yes,
Success అయింది, we enjoyed. కూడా జరిగింది. క్రియేటివ్ మేము zero involvement. It's everything of Sesh, it's only believing in Sesh.
Sesh గారు.
Karthikeya 2 ఒక 10% involvement in understanding, 90% is creative team and making sure we facilitate everything to required. అంటే టిపికల్గా ప్రొడక్షన్లో you're not involve too much. If you're involve too much, they say like
అవును, correct, that becomes a disturbance again.
production is poking అనే వస్తుంది.
అవును అవును, producer ప్రాణం తింటున్నాడు,
But what is the 10-20% and where you involve అన్నది సక్సెస్ అయినప్పుడు బాగానే ఉంటుంది, ఫెయిల్ అయినప్పుడు
పోస్ట్ మార్టం స్టార్ట్ అవుతుంది, నెగ్లిజెంట్ అంటారు.
నెగ్లిజెంట్ అంటారు అంతే. సో సక్సెస్ అయినప్పుడు it's a good producer అంటారు.
అదే
So you have to be ready for both.
అదే ఇప్పుడు మీరు ఈ గుడ్ ప్రొడ్యూసరు అని ఒక పర్మనెంట్ స్టాంపింగ్ రావాలంటే మీరు ఏంటేంటి ఇంకా మీరు అడాప్ట్ చేసుకోవాలని అనిపిస్తుందా?
మేము ఫెయిల్ అయిన సినిమాలకి, సక్సెస్ అయిన సినిమాలకి రెండింటికి we're called a good production because we provide what is required.
అది ఆడియన్స్ అక్కర్లేదు కదా సార్.
అదే అంటే ఇప్పుడు ఆడియన్స్కి success is important, content success అనేది important.
వాళ్ళ Entertainment, వాళ్ళకి అది బాగా ఎంజాయబుల్గా ఉండాలి. కానీ మీరు కరెక్ట్గా అందరికీ శాలరీస్ ఇచ్చారా లేకపోతే ఇవ్వట్లేదా, లేకపోతే ఒకరికి రెమ్యూనరేషన్ ఎక్కువ ఇచ్చారా లేకపోతే దాంతో ఆడియన్కి ఏం సంబంధం?
As a production, are your fundamentals correct అన్నది important. Sometimes you get a good product, sometimes you get a bad product, but you will not keep delivering only bad products. అంటే if your systems are correct, when you're working with 10 people, 3-4 people will deliver a good product, 3-4 will deliver a bad product.
Bad product.
But with your learnings, anything you do, you will overcome them అనమాట. సో
ఇప్పుడు మీ దీనిలో అంటే ఈ ఫెయిల్యూర్ సినిమాలు ద్వారా మీరు ఒక 200-300 కోట్లు పోగొట్టుంటారా సార్?
నంబర్ ఎందుకు అంటే
అంటే ఊరికే నేను ఓ చిన్న మెజర్మెంట్ చెప్పాను, మీరు 2 రూపాయల 4 50 పైసల అలా చెప్పనక్కర్లా, బట్ ఓవరాల్గా ఒక
నంబర్ సంబంధించిన సంబంధం లేకుండా 3 movies in a row we took a big hit.
Big hit.
Yeah, it's a అన్ఫార్చునేట్గా హ్యాట్రిక్ it will hat-trick impact, but three bad అని చెప్పట్లేదు. It's
అదే అదే అది అది మీ గ్రేస్కి సంబంధించిన విషయం sir.
one after other impact అన్నమాట.
It's all about your grace.
There's no grace in losing.
ఎందుకంటే కాదు సార్, మీరు ఇంకోళ్ళైతే ఈ పాటికి ఓ తల మొత్తుకునేవారు. ఎందుకంటే నేను మీరు ఇందాక అన్నట్టుగా నేను I been here for so long. కానీ మీరు మీ గ్రేస్ ఏంటి, మీ మెజెస్టీ ఏంటంటే, నో స్టిల్ మీరు you are sticking to one truth that you made good films for reasons best known to you. కొన్ని క్లిక్ అయ్యాయి, కొన్ని
కొన్ని క్లిక్ కాదండి. బిజినెస్ చేసినప్పుడు you make money, you lose money, and you always work towards making money. So as long as you can sustain, you run a business. And ఏదో కొన్నిట్లో అఫోర్డ్ చేయలేని లాసెస్ వస్తుంది. 3-4 in a row is not affordable.
It's not afford.
It's అంటే then you still need have a sustenance plan, and I'm very clear on my sustenance plan.
Okay.
And I recover that money, and it's not like
అదే ఇండస్ట్రీ అందరూ ఎక్కడ షాక్ అవుతున్నారంటే, మీ ఫ్లాపులకి మీరు షాక్ అవుతున్నారు లేదో నాకు తెలియదు, కానీ మీ దానికి మాత్రం ఇండస్ట్రీలో చాలా మంది షాక్ అవుతున్నారు సార్. ఏంటంటే ఆ షాక్ ఏంటంటే, అయ్యో ఇలా ఎలా తీసినాడండి విశ్వప్రసాద్ గారు అని నన్ను అప్పుడప్పుడు నన్ను అడుగుతుంటారు. అడిగితే ఏమోనండి అమెరికాలో మరి ఏంటో నాకు తెలియదు అని నేను జోక్ చేస్తుంటాను అనమాట. They are getting shocked how Vishwaprasad is able to manage the show despite the fact that is no, మీరే అన్నారు big hit, big hit last 3 films అని. అది ఒక మేకర్గా ఎట్లా మేనేజ్ చేస్తారన్నది it is something a million dollar questions.
Only this movie is unanticipated impact.
Mr Bachchan
Eagle digital sale అవ్వకపోవడం అనేది another unanticipated impact.
Digital అవ్వలేదు.
Digital and satellite అవ్వకపోవడం That's the first time we took a hit. అంటే ఫైనాన్షియల్గా wow, it's a big number.
Yes.
So and this is another bigger number. మనమే అనేది we know we got into a conflict and we need to deal and it will come back.
Sir.
So yeah, again it is, I have a sustainable plan independent of this.
You have దీంతో సంబంధం లేకుండా మీకు ప్లాన్ ఉంది, ఓ బ్లూ ప్రింట్ ఉంది how to go అన్న దాని మీద కదా.
అంతే.
అంటే వీటికి అతీతంగా, ఈ దెబ్బలకు అతీతంగా మీరు ముందుకెళ్ళే ఓ ప్లానింగ్ మీ దగ్గర ఉంది.
అంటే నేను ఇప్పుడు కాలుకి దెబ్బ తగులుతుంది అంటే కాలు ఇరగడం వేరు, కాలు దెబ్బ తగిలించుకోవడం వేరు.
గాలి దెబ్బ దెబ్బ తగిలిందే విరిగింది.
ఒక కొన్ని కొన్ని దెబ్బ తగిలినప్పుడు ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని ఇది ఉంటే వెళ్ళిపోతుంది. కొన్ని కొన్ని డేస్ రన్ అవుతుంది, కొన్ని లాంగ్ టర్మ్ ఉంటుంది. ఇది ఒక 10-15 నిమిషాలు
అంతేనా? అంటే ఇది దెబ్బ తగలడమా, కాలు విరిగిపోవడమా?
కాల్ 10-15 మినిట్స్లో రిలీఫ్ అయిపోయింది ఇది.
అంతేనా? అయ్య బాబాయ్, అయితే you must be 100% worshipped.
ఎందుకండి
ఎందుకంటే మీరు మీ స్టామినా అంత గొప్ప స్టామినా ఉంది మీకు.
అంత లేదండి.
3 సినిమాలు వరుసగా కొట్టినా మీరు నో ప్రాబ్లం 10 నిమిషాల్లో తగ్గిపోతుందండి అంటే it is not a small word, it's a very big statement అండి. Mind blowing 100%. అంటే మీరు ఈ ఓటీటీ ఆగస్టు 15కి ఆ రోజు రవితేజ గారు కూడా ఎక్కడో మాట్లాడినట్టున్నారు. రవితేజ గారు, హరీష్ శంకర్ గారే మాట్లాడారు. ఆయన ఎక్కువ మాట్లాడారులేండి అన్ని విషయాలు ఈ సినిమా గురించి, రైట్ లెఫ్ట్ అండ్ సెంటర్.
ఓకే,
అయితే
యాజ్ ఎ మీడియాగా మీరు చాలా ఫీల్ అయినట్టే కనిపిస్తుంది.
అంటే no, he made us feel. మీరు అన్నట్టుగా ఏంటంటే it is a sustained spell for so long, for many interviews, for many events. వీటన్నిటి ద్వారా we were made to feel, we were made to feel. And importantly ఆయన కూడా బిజినెస్ పరంగా బిజినెస్ ఇష్యూస్ ఉంటాయి. ఆగస్టు 15కి ఎందుకు వచ్చినట్టు నోబడి న్యూ.
అంటే మాకు బేసిక్గా ఈ మూవీ మౌంట్ చేసే టైంకి everyone in the industry know if you don't lock a OTT slot you cannot get Telugu south digital business. And that is the problem now. మీరు సడన్గా చూస్తే మీకు నెంబర్ ఆఫ్ మూవీస్ డ్రాస్టిక్గా తగ్గిపోయినాయి స్టార్ట్ చేయడం. అంటే I'm giving a rough numbers, అంటే it's not a very accurate number. అప్రాక్సిమేట్గా నెట్ఫ్లిక్స్ ఒక 10 to 12 movies year Telugu సినిమాలు తీసుకోవచ్చు. Then Amazon ఒక another 8 to 10 movies ఇయర్లీగా ఉంటుంది going forward with a good price for what are they pay for digital. దానిలో వాళ్ళకి కాంబినేషన్స్ ఉంటుంది. జనవరి టు డిసెంబర్ ఏ మంత్ ఏది రిలీజ్ చేయాలా, ఒక తెలుగు ఒక అంటే సౌత్ అనేసరికి ఒక తెలుగు ఒక తమిళ్, దాంట్లో పెద్ద మూవీ ఏది, మీడియం ఏమి, స్మాల్ ఏమి, కాంబినేషన్స్ చూసుకొని వాళ్ళు they have to buy.
4 లాంగ్వేజెస్. Sure.
So దాని ప్రకారం మేము ఆగస్ట్ నుంచి ఇప్పుడు ఈ సినిమాని రిలీజ్ చేయాలంటే మాకు ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు డేట్స్ ఉన్నాయి. డిసెంబర్ నుంచి there's other movie season.
Okay.
మేము we have to pick a date between August to October. August to అక్టోబర్కు there's no slots available in Amazon and Netflix. మేము